రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 147వ అధ్యాయము 14వ వచనము. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సరిహద్దులలో సమాధానము అనేది అంటే మనకు ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఆశీర్వాదమునైనా ఆ ఆశీర్వాదం యొక్క సరిహద్దుకు సమాధానం అనేది ఉండాలి. లేకపోతే ఆ సమాధానము మనలో లేనప్పుడు ఎవరు వచ్చి ఏమి చేస్తారా, ఏమి అపహరిస్తారా, ఏమి దాడి చేస్తారా, ఏమి నాశనము చేస్తారా అనేటువంటి భయాలే మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ధనము ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే నీకు మనస్సులో నెమ్మది సమాధానము లేకపోతే అది వ్యర్థమే కదా. నీవు దినదినము భయపడుచూ బ్రతుకుట అనేది వ్యర్థమే కదా. మరి అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృపచేత, ఆయన హస్త బలము చేత ఆశీర్వదింపబడిన ప్రతి ఒక్కరి యొక్క సరిహద్దులలో సమాధానమును ఆయన కలుగజేస్తాడు. అదేవిధముగా నీ యొక్క ఇంటి సరిహద్దు కానీ, నీ యొక్క ఉద్యోగము చేసే ప్రాంతం యొక్క నీ సరిహద్దు కానీ ఏదైనా సరే దేవుడు దానిని కాపాడుతూనే ఉంటాడు. అక్కడ నీకు సమాధానం కలుగజేస్తాడు. ఇప్పుడు నీ ఇంటి చుట్టూ కూడా మరి ప్రతిరోజు గొడవలు ఆడేవాళ్ళు ఉన్నారనుకో, నీకు సమాధానం ఉంటుందా? ఉండదు. ఏమి చేస్తే ఏమంటారో అనేటువంటి భయమే నీకు అధికముగా ఉంటుంది. ఏమి అంటే ఏమి మాట అన్నా ఏమి చేసినా సరే వారి నుంచి ఎలాంటి ప్రతిస్పందన వస్తుందో అనేటువంటి భయము నిన్ను వెంటాడుతూ ఉండటం వల్ల నీవు ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో జీవిస్తావు. కాబట్టి అలాంటి జీవితము సమాధానము లేని జీవితమే కదా. కాబట్టి మరి ఎలాంటి సమాధానము కావాలన్నా అనుగ్రహించేటువంటి వాడు మన దేవుడు. కాబట్టి మన సరిహద్దులలో సమాధానము కలుగజేసేవాడు ఆయనే. అది ఎక్కడ మనము పనిచేస్తున్నా, నివసిస్తున్నా, ఎక్కడ మనము తిరుగులాడుచున్నా, ఎక్కడైనా సరే మన సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. అదేవిధంగా మంచి గోధుమలతో మనలను తృప్తిపరుస్తాడు. అంటే చక్కని ఆహారముతో, బలమైనటువంటి ఆహారముతో, అన్ని విషయాలలోనూ సమృద్ధితో మనలను ఆయన బలపరుస్తాడు. కాబట్టి మరి ఆయనను మనము ఆశ్రయించి ముందుకు కొనసాగుతూనే వెళ్ళాలి. ఎందుకంటే ఆయన తప్ప ఇక సర్వశక్తిమంతుడైన దేవుడు ఎవరూ లేరు కదా. మరి ఆయన మాత్రమే సమస్తమును సృష్టించిన వాడు కాబట్టి సమస్తమును ఆయనకు లోబడతాయి. ఆయన మాత్రమే వాటిని అధీనంలో ఉంచుకోగలడు. ఆయనకు మాత్రమే అవి లోబడతాయి. కాబట్టి మన సరిహద్దులన్నింటినీ కూడా దేవునికి అప్పగించినప్పుడు మన సరిహద్దులలో సమాధానమును ఆయన కలుగజేస్తాడు. ఆ రీతిన మనకు నెమ్మది కలుగుతుంది. ఆ రీతిన మనకు ధైర్యము వస్తుంది.
కాబట్టి మనమందరము ఆ ధైర్యము పుట్టించి ఆ సమాధానమును కలుగజేసేటువంటి దేవునికే లోబడి ఉందాము. ఆయనకు సమస్తము లోబడి ఉన్నాయి కాబట్టి మనకు ఆయన సమస్తాన్ని లోపరుస్తాడు. ఇది వాక్యంలో ఉన్నటువంటి మర్మము. కాబట్టి మనమందరము కూడా దీనిని అనుసరించి దేవుని యొక్క కృపను పొందుకొని అద్భుత ఆశ్చర్యకరమైన ఆశీర్వాదములతో సదాకాలము నింపబడి ఆ ఆశీర్వాదము స్థిరపరచబడేటట్లు ఆయన యొక్క సమాధానము మన సరిహద్దులలో ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. మరి యొక్క నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సమస్త విషయాలలో మీ యొక్క ఆదరణ మాకు అనుగ్రహించి నడిపించండి. ప్రతి వ్యర్థత నుంచి మాకు విడుదలను అనుగ్రహించండి. మా యొక్క సరిహద్దులలో సమాధానమును అనుగ్రహించి పరిస్థితులు కానీ మనుషులు కానీ మాకు ఎలాంటి హాని కలుగ చేయకుండా మాకు భద్రతను అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వాదంలో ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా వేడుకొంచున్నాం. ఇదిగో నీ యొక్క కృపతో మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరిచి ప్రతి విషయంలోనూ బలముగా మేము తయారయ్యేటట్లు ఆత్మలో కూడా మమ్మల్ని బలముతో నింపి నడిపించి అన్ని విషయములలో సౌఖ్యంగా ఉండే కృప మా అందరికీ అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావములు సదాకాలము మీకే ఆరోపిస్తూ మీ నామాన్ని ఘనపరిచే వారంగా ఈ లోకంలో ఆశీర్వాదమును స్వతంత్రించుకునేటట్లు కృప చూపించి ఆశీర్వదించవలసిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.